మహారాష్ట్రలో కురుస్తున్న కుండపోత వర్షాలకు వరదలు పోటెత్తుతున్నాయి. కొల్హాపూర్లో వరదలకు రవాణా స్తంభించిపోతుంది. ఇప్పటి వరకు కొల్హాపూర్ జిల్లాలో నలభై నాలుగు రాష్ట్ర రహదారుల్లో వరదల కారణంగా రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. ఇక రాధానగరి డ్యాం నుంచి వరద నీటిని విడుదల చేయడంతో పూణే బెంగళూరు హైవేపై వరద నీరు నిలుస్తోంది. ఈ రహదారిలోని శివాజీ బ్రిడ్జ్ కింద భారీ ఎత్తున వరద నీరు ప్రవహిస్తోంది. వరద ప్రవాహం పెరగడంతో నీరు సర్వీస్ రోడ్డును ముంచేసింది. దాంతో పలు షాపులు, షోరూంలు, మసీదు నీటి ప్రవాహంలో మునిగిపోయాయి.